Hi viewers, Vande Bharat ట్రైన్ల మీద రాళ్లతో దాడి చేస్తున్న వారిని గుర్తించి కేసులు పెట్టి లోపలేస్తున్నారు. ఇందులో కొంతమంది పిల్ల బచ్చగాళ్ళు ఉన్నారు, కొంతమంది పెద్దోళ్ళు ఉన్నారు. ఇందులో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. నేను కాదంట్లా, అదొక శాడిజం. మేమేమో రైల్ ట్రాక్ మీద రూపాయి బిల్ల 2 రూపాయల బిల్ల పెట్టేసి రైలు వెళ్ళిన తర్వాత అది పచ్చడి పచ్చడి అయిపోతే దాన్ని తీసుకుని సరదాగా గుర్తుపెట్టుకున్నాం, గుర్తు దాచుకోవటం, ఆడుకునేటోళ్ళం. ఇక్కడ వీళ్ళు చేస్తున్న రాళ్ళు పెట్టి కొడతాం అనేది ఆటలు కాదు, అవి శాడిజం. లోపలేయాలి, ఆల్రెడీ లోపలేసారు కొంతమంది. ఇప్పుడు పాపం ఇక్కడ మాత్రం నిజంగా పాపం అనాలి, ఎందుకంటే అతని పేరు హరిబాబు. మన జనగామ ఉంది కదా, హైదరాబాద్ నుంచి వరంగల్ వెళ్తున్నప్పుడు తగులుతుంది జనగామ. ఈ జనగామలో అంబేద్కర్ నగర్ అని ఉంది. అక్కడ దాని ఆ అంబేద్కర్ నగర్ నివసించే హరిబాబు ఏంటంటే, నేను చిన్నప్పుడు ఇట్లా వెనకాల అటాచ్ చేసి చూడండి, ఇట్లా కొడతాం కదా, దాన్ని కాట్బేల్ అంటాం, దాన్ని గులేరు అంటారట. మీ ఊరిలో ఏమంటారు అది కూడా చెప్పండి, ఓకేనా? వి షేప్లో కర్రలు ఉంటాయి, దానికి మొత్తం తాడు రబ్బర్ టైప్ కట్టేసి మధ్యలో రబ్బర్ దాని మధ్యలో ఒక తోలులో ఉన్నటువంటి దాన్ని పెట్టి దానిలో ఇది పెడతాం, రాయి పెట్టి గురి చేసి వదులుతాం, ఓకేనా? మేము కాట్బేల్ అనేవాళ్ళం. మీ ఊర్లో ఏమంటారు చెప్పండి. ఇందులో వచ్చేసి గులేరు అంటారట, అఫీషియల్గా గులేరు. ఈ హరిబాబు దాంతో గురి చూసి కొట్టి పిట్టలను కాల్చుకొని తింటాడట. పిట్టలు కొడతా దాన్ని వాడతాడు, పిట్టలు పట్టిన తర్వాత కాల్చుకొని తింటాడు, లేదంటే అమ్ముకుంటాడు. అది ఇంకా అతని వృత్తి. ఈ పాప ఇతను కొడుతున్నప్పుడు వైజాగ్ నుంచి హైదరాబాదు Vande Bharat express వస్తూ ఉందట. రాయి గురి తప్పి స్పీడ్గా రావటం కదా, వెళ్ళి వందే భారత్ తగిలింది, గ్లాస్ బ్రేక్ అయింది. ఎవరు ఏంటని చెప్పేసి మొత్తం విచారణ చేస్తున్నప్పుడు తెలిసింది ఏంటంటే ఈ హరిబాబు అని తెలిసింది. ఈ హరిబాబు ఏమంటాడు, మీకు పుణ్యం ఉండిద్రా బాబు, నేనంత, నా బతికెంత, నాకున్నది ఎంత, రాళ్ల మీద సారీ రైలు మీద రాళ్లతో దాడి చేసేవాడినా నేను, నా గురించి ఎంక్వైరీ చేసుకోండి. ఈ గులేరుతో రాళ్ళు పెట్టి పిట్టలు కొట్టుకొని బతికేవాడిని నేను, అనుకోకుండా ట్రైన్కి తగిలి ఉండొచ్చు, అది నా తప్పు ఎలా అవుతుంది, అనుకోకుండా జరిగింది ఇది, నన్ను క్షమించి వదిలేంటి బాబు అని మొత్తుకుంటా ఉన్నాడు. బట్ వాళ్ళు రైల్వే కోర్టులో ప్రవేశపెట్టి ఇంకా కథ అంతా వేరే. సో మీరైతే చుట్టుపక్కల చూసుకొని ఎప్పుడైనా సరే ఆటలైనా ఇటువంటి సరదాలైనా సరే ఉండండి, అదర్వైజ్ ఇబ్బంది పడతారు.